హలో, నేను బాగున్నాను, మీరు బాగున్నారా? Welcome to Sudharani home cooking. నేను ఈరోజు రాయలసీమ స్పెషల్ కారం బొరుగులు చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వాటికి కావలసిన పదార్థాలు: వేరుశెనగ గుళ్ళు, పప్పులు, కారం, ఉప్పు, పసుపు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు. తర్వాత ఒక స్టవ్ అంటించి పెనం పెట్టుకొని వేరుశెనగకాయలు, వేరుశెనగ విత్తనాలు వేయించుకోవాలండి. నేనైతే వేయించుకుంటున్నాను ఇప్పుడు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. చాలా బాగుంటాయి. మాకైతే వర్షం ఫుల్గా వస్తుంది. ఒక 10 డేస్ అవుతుంది, రోజు వర్షం వస్తూనే ఉంది. ఇప్పుడు అవి వేగిపోయినాయి. తర్వాత ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసి వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత అవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని తర్వాత కాస్త పసుపు, ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత పసుపు, కారం, ఉప్పు తగినంత వేసుకోవాలి. మీరు కారం బాగా తింటే బాగా ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఘాటుగానే తింటాను కాబట్టి వేసుకుంటాను ఎక్కువగానే. తర్వాత పప్పులు వేయాలి, బాగా కలుపుకోవాలి. తర్వాత వేరుశనగకాయలు పొట్టు తీయకుండా వేస్తాను నేను ఎప్పుడు అంతే. చట్నీలో కూడా ఇలాగే వేస్తాను, మీరు కూడా వేస్తే బాగుంటుంది, అది మీ ఇష్టం అండి. తర్వాత బొరుగులు వేయాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా నీట్గా అన్నీ కలుపుకోవాలి. రాయలసీమ స్పెషల్ బొరుగులు చాలా బాగుంటాయి. కరకరలాడే రాయలసీమ బొరుగులు రెడీ అయినాయండి. చాలా బాగుంటాయి. ఇప్పుడు తిని చూద్దామా కొన్ని. నేనే తింటున్నానండి, చాలా బాగున్నాయి కారం బొరుగులు. ప్లీజ్ అండి, నా ఛానల్ని చూసేవారు ఎవరైనా కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడివేడిగా కారం బొరుగులు చేసుకొని తినండి ఇలాగే, చాలా బాగున్నాయి కారం బొరుగులు. మీరు కూడా ఇలాగే ట్రై చేసుకొని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో అండి ఇదేనండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.